రైతుల్ని మోసం చేసి రెండుసార్లు అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు రైతులకి అన్యాయం జరిగిందని మొసలి కన్నీరు కారుస్తున్నారు. మీకు తెలుసు, 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి 5 సంవత్సరాల్లో ఇన్స్టాల్మెంట్స్ వరకు ఇచ్చి ఏ రైతు అప్పు మాఫీ అయిందనే ఆలోచన లేకుండా చేసినటువంటి పార్టీ అది. అదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2 లక్షల రూపాయల వరకు ఆగస్టు 15వ తారీఖు లోపులోనే అప్పు మాఫీ చేస్తానని చెప్పిన విధంగా 2 లక్షల అప్పు ఉన్న వాళ్ళ రైతులందరికీ ఇవ్వటం జరిగింది. బ్యాంకుల్లో 2 లక్షల అప్పు ఉన్న వాళ్ళని తీసుకుంటే 31,000 కోట్ల రూపాయలు 2 లక్షల రూపాయలు అప్పు ఉందని బ్యాంకులే ఇచ్చారు. కానీ రైతులకి 2 లక్షల అప్పు మాఫీ ఆన్లైన్లో కొట్టాలంటే కొన్ని సాంకేతిక పరమైన సమస్యలు వచ్చినాయి. కొన్ని 2 లక్షల రూపాయలు మించి ఉన్నవాళ్ళు ఉన్నారు. అందువల్ల 31,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో ఫైనాన్స్ మినిస్టర్ అసెంబ్లీలో పెట్టిన తర్వాత కూడా అప్లై చేసిన వాళ్ళు 18,000 కోట్ల రూపాయలకు సంబంధించి ఎన్ని లక్షల మంది? 17 లక్షల, 24 లక్షల మందికి 18,000 కోట్ల రూపాయలు ఇచ్చారు. మరి మిగిలిన ఎందుకు ఇవ్వలేదంటే ఆ కుటుంబంలో లెక్కలు సరిగా లేకపోవటం, లేకపోతే ఆధార్ కార్డులో ఒక పేరు, తర్వాత బ్యాంకులో ఇంకో పేరు, బ్యాంకులో ఒక పేరు, ఆధార్ కార్డులో ఒకటి, అది మ్యాచ్ కాకపోతే కూడా ఆన్లైన్లో బడ్జెట్ పడదు 2 లక్షలు. ఇదొక మేజర్ ఇష్యూ. ఇది కాకుండా 2 లక్షలు దాటి ఉన్న వాళ్ళకి 2 లక్షలు ఇస్తే ఆ మిగిలిన పట్లే ఉంటే రైతుకి అప్పు మాఫీ అయినట్టు కాదు. అందువల్లనే రైతుకి పాస్బుక్ రిటర్న్ చేయాలంటే 2 లక్షల వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. కానీ ఆ మిగిలిన డబ్బులు రైతు కడితే ఈ 2 లక్షల వెంటనే కట్టిన 2-3 రోజుల్లోనే ఆన్లైన్లోనే అకౌంట్లో వేసే ఏర్పాటు చేస్తుంది. బడ్జెట్ రెడీ ఉంది.
రైతులు ఎవరు భయపడాల్సిన పని లేదు. రైతులను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మోసం చేయాలనే ఆలోచన లేదు. ఇది రైతు రాజ్యం, రైతులు పరిపాలించేది. స్వయంగా రేవంత్ రెడ్డి రైతు కుటుంబం, వ్యవసాయం ఉన్నటువంటి వ్యక్తి. రైతులకు ఒక్కటే ఇప్పుడు ఈ సాంకేతిక పరమైన సమస్యలు అంటే ఆధార్ కార్డుకి బ్యాంకు దానికి తేడా వచ్చినాయి కానీ, లేకపోతే రేషన్ కార్డు దాంట్లో పేర్లు తేడా వచ్చినాయి కానీ, అది కాకుండా 2 లక్షలు ఉన్న వాళ్ళవి కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఇంటింటికి తిరిగి వివరాలు ఆల్రెడీ సేకరిస్తున్నారు ప్రతి మండలంలో. ఇది అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళంతటి వాళ్ళు చేయటం లేదు, ముఖ్యమంత్రి స్వయంగా ఆర్డర్ ఇచ్చాడు. ప్రతి మండలంలో అగ్రికల్చర్ ఆఫీసర్ ఇంటింటికి పోయి రైతుల ఎందుకు రాలేదో తెలుసుకుని ఆ వివరాలన్నీ కలెక్టర్ దగ్గర పెట్టి వాటి దగ్గర వాటికి సంబంధించిన క్లారిఫికేషన్ తీసుకొని అందరికీ ఇంకా 13,000 కోట్లు 14,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ రైతులకు ఇవ్వటానికి ఎవరు పడితే వాళ్ళు దొంగతనంగా చేతనైనడు చేతనైనట్టు తీసుకొని పోవటం కాకుండా అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇవ్వాలి. సపోజ్ ఒక రైతుకి 2,50,000 ఉంది, ఇంకో రైతుకి 2,20,000, ఇంకో రైతుకి 2-3 లక్షలు ఉంది. వాళ్ళ ఇంట్లో ముగ్గురు కలిపి కూడా అంత ఉండొచ్చు. మేము ఇప్పుడు తెలుసుకున్న దాని ప్రకారం రైతులు చేయాల్సింది ఏంటంటే ఆ 2 లక్షల వరకు ఆపి మిగిలిన డబ్బు వాళ్ళు బ్యాంకు కట్టేస్తే వెంటనే బ్యాంకులో డబ్బులు వేస్తారు, ఆ పాస్బుక్ రైతుకి ఇస్తారు. అప్పుడే అప్పు మాఫీ అయినట్టు, లేకపోతే అప్పు మాఫీ అయినట్టు కాదు. ఇది వాస్తవంగా రైతుల వద్ద డబ్బులు మొత్తం ఇవ్వకపోవటానికి గల కారణం. అంతే తప్ప ఇదేదో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, లేకపోతే కేసీఆర్ గారు వీరు వచ్చి కాంగ్రెస్ పార్టీకి రైతులుగా అప్పు మాఫీ అని చెప్పాల్సిన పని లేదు. ఎందుకని తాతకి దగ్గు నేర్పినట్టు మీరు అసలు రైతులు మోసం చేసింది మీరే. అందుకనే రైతులు మిమ్మల్ని ఓడించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకుని వచ్చారు.
తప్పనిసరిగా ఈ గ్రామాలన్నీ వీటన్నిటిలో కూడా రైతులకి త్వరలోనే అర్హత ఉన్న 2 లక్షల వరకు అప్పు ఇవ్వటం జరుగుతుంది. ఎవరు భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు, మోసపోవద్దు. బీఆర్ఎస్ పార్టీ లేకపోతే బీజేపీ పార్టీ చెప్పే మాటలు. ఇది ఒక కార్యక్రమం. ఇది కాకుండా రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయటం లేదని స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అసలు మీకు కళ్ళు చెవులు ఉన్నాయా మాట్లాడే వాళ్ళకి? కళ్ళు చెవులు ఉంటే ఊళ్ళలో పోయి చూడండి, ఆర్టీసీ బస్సులో మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారా లేదా అని చూస్తే మీకే అర్థమైంది. ఒక్క మహిళలకి టికెట్ కాంగ్రెస్ పార్టీ కండక్టర్లు కానీ ఎవరైనా తీసుకున్నట్టు నిరూపిస్తే మేము ఏ రకమైన శిక్షకైనా సిద్ధంగా ఉన్నాం. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మీకు చెప్తున్నాము, మీరు సిద్ధమేనా? అమలు చేయటం లేదంటున్నారు ఇచ్చిన హామీని.